ఇది ఇది కొండలు ఓకేనా?
ఓకే గురూజీ. ఆ.
గోవిందా గోవిందా. కొండలు తీరా వెదవా, కొండలు చూడు, కొండలు చూడు, కొండపై ఎండలు చూడు,
గోవిందా. కొండపైకి వస్తున్న radha manohar das గురువు గారిని చూడు.
ఆహా, కుక్కలు చూడు, మన పల్లెల్లో చెక్కలు చూడు, గొర్రె మతంలోకి వెళ్ళిన అక్కలు చూడు, అరే కుక్కలు చూడు, వేసుకున్న బొక్కలు చూడు. తప్పు తప్పు. వచ్చామండి అహోబిలము, ఇదే కదా మన బలము. ఆహా, వీళ్ళకి అడ్డమేమోరా.
పక్క పెట్టండి గురూజీ.
ఐదు నుంచి యాభై రూపాయలు, ఇది నుంచి యాభై రూపాయలు.
ఏ ఊరు నాయన?
ఉమ్.
కాదు నాయన, ఇప్పుడు దర్శనానికి వచ్చావు కదా నువ్వు, కనీసం ఈ ఒక్క పూట కిందకి వెళ్ళే వరకైనా దమ్ము మానేచ్చు కదా దేవుడు. వెదవ నోరు దండం పెట్టుకుని అన్నం తిని మళ్ళీ అన్నం తినకపోతే మానేసావు. స్వాతి ఆ క్షేత్రం స్వామి ఓ పూట మానేస్తాం. ఏం పిల్ల ఏమవుతారు?
అంతే లేదు. డాక్టర్
డాక్టర్. అవు అర్థమైంది తల్లి. కాదు నాయనా, నువ్వు పీల్చితే నువ్వు ఒక్కడే పోతావా? దీనివలన రాదు ఆన్సరు, ఖచ్చితంగా వద్ద క్యాన్సర్, ఆ తర్వాత ఎత్తుక్కోవాల్సిన ఆన్సర్. అదేనా అమలి? ఏం చదువుతున్నావు?
Inter second year.
మంత్రం చదువు తల్లి. హరే కృష్ణ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama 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 Hare.
కదా స్వామి, మీ సెల్ వస్తారు కదా యూట్యూబ్లో.
రేపు ఎగ్జామ్ ఉన్నాయి స్వామి, అన్నీ ఎండకు వచ్చినప్పుడు
ఈ ఎగ్జామ్ ఒకసారి కాబట్టి ఒకసారి పాస్ అవచ్చు, అది జీవితం అనే ఎగ్జామ్. ఇలా దమ్ములు అయితే
చెప్తూనే ఉన్నా స్వామి, అనుకోవడం ఏం చేయలేదు.
ఏం పేరురా?
మళ్ళీ
ఏం చేస్తుంటా?
Sweet master sweet master
sweet master sweet తినాలి కానీ అలా హార్ట్ పీల్తే ఎలాగే నువ్వు?
సార్ చెప్పి గ్యాప్ వచ్చింది స్వామి.
కొండ మీద మామూలుగా అయితే నాకు చాలా కోపం వస్తుంది
సర్లే స్వామి, ఇంకోసారి అట్లా తప్పు చేయాలి స్వామి.
నాన్న. తాగడమే తప్పు, ఇక్కడ తాగితే ఇంకా పుణ్యం ఏమొస్తుంది చెప్పు. దండం పెట్టుకోవచ్చు. నీ పేరు?
రమణ స్వామి, వెంకటరమణ
నన్ను చాలాసార్లు చూసావా?
స్వామి సార్ సార్ లైఫ్లో కొట్టినా స్వామి.
లైక్ కూడా కొట్టావా?
ఆ,
మీ ఆయనకి అంటే లైకు, అందుకని కొట్టాడు లైకు, అందుకే మేము వేసుకొచ్చాం బైకు. నువ్వు తాగితే మాత్రం నువ్వు చేయాలి స్ట్రైకు, అర్థమైందా?
సర్లే స్వామి.
డాడీ నువ్వు తాగేవా ఇంకా నేను తిన్నాను చెప్పు. తప్పు నాన్న, ఆరోగ్యం కాదు. మళ్ళీ ఆ పొగ మళ్ళీ మేము పేల్చాలి అక్కడి నుంచి పిల్ల. నేనా ఒకసారి అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే కృష్ణ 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 హరే రామ హరే రామ రామ రామ
ఎంత అదృష్టం చేయాలన్నా మనం, ఎంత పుణ్యం చేస్తే ఈ జన్మ వచ్చింది, ఎంత పుణ్యం ఉంటే మనం స్వామివారి పక్కన జన్మ వచ్చింది. మనిషిలా పుట్టడమే గొప్ప, అది కూడా భారతదేశంలో, అది కూడా స్వామివారి దగ్గర అహోబిలం పక్కన. కదా, ఎంత అదృష్టం ఉండాలి. వేరేవాడు ఎవరన్నా రావాలంటే వాడు రైలు బస్సు ఇన్ని ఉంటాయి, నువ్వు చూడు చక్కన వచ్చేస్తావు.
అవును స్వామి, దగ్గరనే దర్శనం
మరి
స్వామి మీరు ఎంత ఎక్కడ స్వామి?
చేసుకోవాలి.
తిరుపతి నాన్న దగ్గర ఉంటే మనకు విలువ తెలదు,
అది నిజమే స్వామి.
అవునా కదా? నిన్న పిల్లోడు చెప్తున్నాడు, నిన్న ఎక్కడ రష్యా నుంచి యాభై మంది వచ్చారు. రష్యా, ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్ అక్కడి నుంచి యాభై మంది వచ్చారు. నాన్న తెలుగేనా? ఇవాళ చాలా మంచి నక్షత్రం స్వాతి, ఇవాళ రేపు నాన్న ఇది ఏకాదశి పాటించాను. మన ధనము నేను ఇస్తాను ఇస్తాను మన ధనం మనతో రాదు.
అవును
ఇప్పుడు సీఎం పర్మనెంట్ ఏం కాదు కదా, ఎంతమంది పోయారు సీఎంలు అంతకుముందు?
లేదు సార్.
పిఎం పర్మనెంట్ కాదుగా, మన బాడీ పర్మనెంట్ కాదు కదా. నా అందరు చెప్పండి ఒకసారి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
గోవిందా.
గోవింద.
వినయంతో ఉండండి, భక్తితో ఉండండి. వేల సంవత్సరాలుగా, కోట్ల సంవత్సరాలుగా ఎవడు పుట్టినా చచ్చిపోతూనే ఉన్నాడు. ముసలోడు అవడం కంపల్సరీ, కాబట్టి పుట్టడం చావడం ఎవరూ తప్పించలేరు. నాన్న మళ్ళీ చదువుకున్నానా, వేస్ట్ చేయకుండా.
మన ధర్మం మన దైవం మనం తెలుసుకోవాలి. వాడు ఎందుకు ఊరికే కొడతాడు పోరంబోకు? ఇక్కడ ఎవరు లేడుగా. అదే ఎవరన్నా రమ్మనా? పర్లే, ఈ బస్సు ఇంతకుముందు లేదే.
ఇప్పుడు పెట్టినారు,
వాళ్ళు టాటా వాళ్ళు పెట్టింది సార్.
ఉంది సార్.
ఓ ఇంతకుముందు ఎప్పుడు లేదే.
టాటా వాళ్ళు పెట్టారు. అవును సార్, పెట్టి కూడా ఇప్పుడు సుమారు సంవత్సరం అవుతుంది సార్.
ఇప్పుడు పెట్టినారు స్వామి.
ఆయన కింది కింది వరకే మన కింది నుంచి చిన్న పొలంలే.
కింద కాదా,
ఆహా.
లేదా ఈడికే సార్, ఈడికి ఒక కిలోమీటర్ అంతే.
ఊరికే డౌన్ వరకు పోయి రావడమే. ఒక కిలోమీటర్ మన అది ఉంది కదా, దాన్ని ఏమంటారు, చెక్ పోస్టు.
చెక్ పోస్ట్ వరకు కొన్ని ఏదో గుడ్ల మెల్ల.
ముసలోళ్ళు ముతుకో ముసలోళ్ళు ముతుకోలు ఉంటారు, నడతలేను.
మంచి పని కానీ కింద పెట్టచ్చు కదా తిక్కలోడు పెట్టేదేదో. నాన్న సంతోషం తల్లి, రోజు జపం చే తల్లి. అమ్మ బంగారు తల్లి, పోదాం నాన్న. మన అక్కడ మళ్ళీ జ్వాల క్రోడా క్రోడా జ్వాలాకి వెళ్ళలేము, క్రోడా వరకు
ఏమన్నా తీసుకుంటున్నా తీసుకుంటున్నా.
ఫోటో తీసుకుంది. రెడ్డి తీరా, అది అది ఆపి ఆపి సెల్ తీయతను.